Hello friends and dear comrades, భారత విద్యార్థి సమాఖ్య SFI Telangana రాష్ట్ర కమిటీ ఈ నెల 27న ఇందిరా పార్క్ వద్ద విద్యార్థి మహాగర్జన పేరుతో విద్యార్థి లోకానికి ధర్నాకు పిలుపునిస్తుంది. రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు గడుస్తున్నప్పటికీ విద్యారంగ సమస్యలను ఏమాత్రం పట్టించుకోవడం లేదు. telangana రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకి పరిష్కారాలు పరిశోధించాల్సిన విద్యాలయాలు ఈ రోజు సమస్యలకు నిలయాలుగా ఉన్నాయి. విశ్వవిద్యాలయాలు బాగుపడాలంటే యూనివర్సిటీలకు అధిక నిధులు కేటాయించాలి. అట్లాగే యూనివర్సిటీలో ఇప్పుడు ఉన్న సంఖ్యకి హాస్టల్ ఏమాత్రం సరిపోవడం లేదు. అనేక కనీస అవసరాలైనటువంటి అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. కనీస అవసరాలైనటువంటి తాగునీరు లేదు, హాస్టల్స్లో సరిపడా వాష్రూమ్స్ లేవు, నాణ్యమైన ఆహారం అందించడం లేదు విద్యార్థులకి. మేధో ఘర్షణ జరగాల్సిన విశ్వవిద్యాలయాలు, పరిశోధన జరగాల్సిన విశ్వవిద్యాలయాలు ఇలాంటి బేసిక్ ప్రాబ్లమ్స్ తోటి ఇబ్బంది పడుతుంటే విద్యార్థులు అక్కడ వచ్చి రోజు రోడ్డు పైన కూర్చోవాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు విద్యారంగం బాగుపడాలంటే విశ్వవిద్యాలయాలు ముఖ్యంగా బలోపేతం చేయాలంటే రాష్ట్రంలో ఖాళీగా ఉన్న అధ్యాపకుల పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. అట్లాగే యూనివర్సిటీలకి రెగ్యులర్ వీసీలను వెంటనే ప్రభుత్వం నియమించాలి. తద్వారానే యూనివర్సిటీలను బలోపేతం చేయగలుగుతాము. కొన్ని వేల కోట్లు ఈ యూనివర్సిటీలు బలోపేతం చేయాలంటే బడ్జెట్ని కేటాయించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. అట్లాగే మొత్తంగా కూడా విద్యారంగాన్ని బలోపేతం చేయాలంటే, బాగుపరచాలంటే ఈ రాష్ట్రంలో వెంటనే విద్యాశాఖ మంత్రిని కేటాయించాలి. అట్లాగే సెంట్రల్ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 2020 యూనివర్సిటీలను బలహీనపరిచేలాగా ఉంది, ప్రైవేట్ యూనివర్సిటీలను బలపరిచేలాగా ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తన వైఖరిని చెప్పాలని SFI డిమాండ్ చేస్తుంది. ఈ SFI నిర్వహిస్తున్న మహాధర్నాకి రాష్ట్రంలోని మేధావులు, ప్రొఫెసర్స్, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా మద్దతు తెలియజేసి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు. SFI state joint secretary Mamata, Inquilab Zindabad, SFI జిందాబాద్.